తెలంగాణలో phone tapping వ్యవహారం రేపుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక అధికారిగా పనిచేసిన ప్రణీత్రావు చేసిన టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఓ ప్రైవేట్ ఛానల్లో సర్వర్లు ఏర్పాటు చేసి ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేశారు. అయితే ప్రభుత్వం మారాక సర్వర్లు, డేటా స్టోరేజ్ డివైసెస్ డ్యామేజ్ చేశారనే ఆరోపణలపై ప్రణీత్రావును రేవంత్ సర్కార్ అరెస్ట్ చేసి విచారించగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సినీ హీరోయిన్లు, హీరోల ఫోన్ కాల్స్ కూడా ట్యాప్ చేసినట్లు తెలుస్తోంది. వారి వ్యక్తిగత విషయాలను, ప్రొఫెషనల్ విషయాలను గుట్టు చప్పుడు కాకుండా తెలుసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొందరిని బ్లాక్మెయిల్ చేసి భారీగా డబ్బులు కూడా లాగారని టాక్. ట్యాపింగ్ వ్యవహారంలో హీరోలు, హీరోయిన్ల పేరు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఎవరిపై ఎందుకు నిఘా పెట్టారనే విషయంపై ఎలాంటి క్లారిటీ లేకపోయింది. అయితే చాలా మంది హీరోయిన్ల ఫోన్ కాల్స్ పై మాత్రం నిఘా పెట్టి వారి నుంచి చాలా వివరాలు సేకరించారు. వాటి ఆధారంతో వారిని బ్లాక్మెయిల్ చేశారనే ప్రచారం జరుగుతోంది. ఈ వ్యవహారంలో స్టార్ హీరోయిన్ పేరు కూడా తెరపైకి రావడం మరో సంచలనంగా మారింది. ఈ ట్యాపింగ్ తో ఆమె వైవాహిక జీవితం కూడా తారుమారు అయిందనే టాక్ వినిపిస్తోంది. టాలీవుడ్ లో పెద్ద కుటుంబానికి చెందిన హీరోను పెళ్లి చేసుకున్న ఆ హీరోయిన్ కొద్ది రోజులకే విడాకులు తీసుకుంది. అయితే ఆ డివోర్స్ తీసుకోవడానికి కూడా ఈ స్కామ్ ఓ కారణమనే గాసిప్. అయితే ఆ డివోర్స్ తీసుకోవడానికి కూడా ఈ స్కామ్ ఓ కారణమనే గాసిప్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అయితే అధికారికంగా పోలీసులు ఈ విషయాలను బయట పెడితే తప్ప ఎలాంటి క్లారిటీ ఉండదని సినీ వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ఏమైనా phone tapping వ్యవహారం టాలీవుడ్ లో క్రియేట్ చేస్తున్న ప్రకంపనలు అన్ని ఇన్ని కావు.